హాయ్ అండి, Mana inti muchatlu R B channel. ఏంటి క్యారెట్ ఉసిరికాయ పులిహోర అనుకుంటున్నారా? మామూలుగా మన చింతపండు పులిహోర అలాగే నిమ్మకాయ పులిహోర చూసింటాం. మరి ఇప్పుడు క్యారెట్ ఉసిరికాయ పులిహోర కూడా చూసేద్దాము. మామూలుగా మనం విడిగా అయితే ఉసిరికాయ క్యారెట్ తినాలంటే కొంచెం ఇబ్బంది. ఉసిరికాయ అయితే మరీ ఒక పీస్ తినంగానే అబ్బా పళ్ళు పులుపు అట్లా తినలేం కదా. సో అందుకనేసి మనం ఏం చేద్దామంటే ఇప్పుడు పులిహోర లాగా చేస్తే ఖచ్చితంగా అందరూ ఇష్టంగా తింటారు, బాగా టేస్ట్ కూడా ఉంటుంది. మరి ఉసిరికాయల్ని క్యారెట్ని ఇట్లా బాగా చిన్న చిన్నగా తురుము పెట్టేసుకోవాలి, వాష్ చేసుకొని తురిమేసి పెట్టేసుకోవాలి. రైస్ కూడా ఉడికిచ్చాం కదా ఇందాక, రైస్ చేసింది కూడా మనం చల్లార పెట్టుకోవాలి. చల్లార పెట్టుకున్నాక పోపు వేసేసుకోవాలి. పోపు మన అందరికీ తెలుసు, మన ఇష్టం. ఇవన్నీ కూడా చెలిగి గింజలు అలాగే ఇవి కాజు ఇవన్నీ కూడా వేయించి పెట్టుకొని వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే ఏం పర్లేదండి. మరి వేయించేసుకు వేయించేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత అదే ఆయిల్లో మనం పోపు కూడా వేసేసుకోవాలి. మొత్తం మన దగ్గర ఏమేమి ఉన్నాయి, మినప్పప్పు, పెసలు, జీలకర్ర, సో ఉంటాయి కదా అన్నీ కూడా వేసేసుకొని పోపు పెట్టేసుకోవాలి. చక్కగా పోపు అవుతూ ఉంది. అండ్ అలాగే దాంట్లో మనం ఆవాలు అన్నీ కూడా వేసేసుకోవచ్చు. శనగ్గింజలు ఏంటి ఎర్రగా ఉన్నాయనుకుంటూ ఉన్నారు కదా, అవి మా చేనులోవే అనమాట. కొంచెం కలర్ఫుల్గా ఉంటాయని ఎర్ర శనగ్గింజలు వేసాను నేను పులిహోరలో, బాగుంటుంది కదా అనేసి. అండ్ అలాగే మనం పచ్చిమిర్చి, మనం పోపు ఎలా పెట్టుకుంటామో అవన్నీ కూడా ఏం చేసుకొని మనం లైట్గా రోస్ట్ అయిన తర్వాత మనం లాస్ట్లో పసుపు వేసుకోవాలి. లాస్ట్లో అంటే కొంచెం ఫస్ట్లోనే వేస్తే కొంచెం ఎక్కువ వేగిపోతుంది కదా, కొంచెం దింపుతాం ముందర, దింపే ముందర అట్లా వేసుకొని పసుపు వేసుకొని కొంచెం అలా అలా కలిపేసుకొని తర్వాత సాల్ట్ మనం తీసుకున్న క్వాంటిటీ రైస్కి చూసుకొని మనకు సరిపడా రైస్లోకి ఎంత ఉప్పు కావాలో అంత వేసేసుకోవాలి. అండ్ అలాగే లాస్ట్లో ఫైనల్గా మనం ఇంగు వేసేసుకొని స్టవ్ కూడా ఆపేసుకోవాలండి. తర్వాత ఈ పోపు కూడా చల్లారుతుంటుంది. ఆల్రెడీ రైస్ అయితే చల్లారింటుంది కదా, మనం దాంట్లో అయితే మనము తురుము పెట్టుకున్నవన్నీ కలిపేసుకోవాలి. ఉసిరికాయ అండ్ అలాగే క్యారెట్ అన్నీ కూడా కలిపేసుకోవాలి. ఈ దీంట్లో అయితే మనము అట్లా ఆయిల్లో వేంపింది అంత టేస్ట్గా ఉండదు. ఉసిరికాయని మనం ఆ పోపులో వేసి వేయించుతారు కొంతమంది, అట్లా అంత టేస్ట్ ఉండదు, అంత ఫ్లేవర్ కూడా తెలీదు. ఇట్లా విడిగా రైస్కి మనం తురుముకుంది ఇట్లా వేస్తేనే టేస్ట్ బాగా వస్తుంది. అండ్ అట్లే అట్లా వేయించడం వల్ల ఏమవుతుందంటే దాంట్లో ఉండే విటమిన్లు పోషకాలు అన్నీ పోతాయి. ఇట్లా డైరెక్ట్గా రైస్లో వేసుకుంటే టేస్ట్ బాగా వస్తుంది. మీకు ఇంకా పులుపు ఒకవేళ సరిపోలేదు తక్కువ అనిపిస్తే కనుక మనం ఇది కూడా ఇది వేసుకోవచ్చు, ఏంటి నిమ్మకాయ కూడా పిండుకోవచ్చు దీంట్లో. మామూలుగా ఆదివారం పూట ఉసిరికాయ తినకూడదు అంటారు, సో ఏమో నాకు కూడా తెలీదు, మా ఇంట్లో వాళ్ళు చెప్పినారు, మా అత్తయ్య వాళ్ళు చెప్పారు, ఆదివారం పూట తినకండి ఉసిరికాయ పచ్చడి కానీ ఉసిరికాయ కానీ అంటారు, అందుకని ఇది మామూలు డేస్లో చేసాము. నిజంగా ఇట్లా అన్నీ దీనికి కరెక్ట్గా సరిపడా సాల్ట్ అదే వేస్తేనే టేస్ట్ బాగుంటుంది. టేస్ట్ అయితే ఇంకా మామూలుగా ఉండదు. కరెక్ట్గా సాల్ట్ అన్నీ వేస్తే చూసారు కదా ఎంత కలర్ఫుల్గా ఉందో. మన వేయించుకున్న పల్లీలు కూడా అన్నీ వేసేసుకొని కలిపేసుకోవాలి. ఇంకా తింటే నిజంగా మామూలుగా ఉండదు, అంత టేస్ట్గా ఉంటుంది. అసలు టేస్ట్ అయితే నేను చెప్పడం ఎందుకు, మీరు ట్రై చేయండి. పుల్ల పుల్లగా ఇంకా తినాలనిపిస్తుంది ఇంకొంచెం.